అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. సో మీరు చూసుకోవచ్చు, తెలంగాణలో హైదరాబాద్లో, ముఖ్యంగా హైదరాబాద్లో వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయన్నమాట. సో మనకు రాత్రికి చూసుకున్నట్లయితే మరింతగా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఏ విధంగా వర్షాలు, ముఖ్యంగా తెలంగాణ పట్టణం హైదరాబాద్లోని, తెలంగాణ హైదరాబాద్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా వర్షం పడుతుంది ఏంటనేదిని. సో ఈ విధంగా వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి తెలంగాణలోని. రానున్న 24 గంటల పాటు కూడా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా అయితే భారీ వర్షం అయితే పడుతూ ఉందన్నమాట హైదరాబాద్లోని. ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే హైదరాబాద్లో పలు చోట్ల వర్షం కురుస్తూనే ఉంది. మియాపూర్, గచ్చిబౌలి ప్రాంతాల్లో భారీ వర్షం అయితే కురుస్తూ ఉందన్నమాట. మేడ్చల్ ఇక్కడ, అదేవిధంగా గిగ్లాపూర్ తదితర పరిసర ప్రాంతాల్లో చిరుజల్లు పడుతూ ఉన్నాయి. SR Nagar, Panjagutta, Jubilee Hills, Banjara Hills పరిసర ప్రాంతాల్లో వర్షం అయితే కురుస్తూ ఉందన్నమాట. రోడ్లు మొత్తం కూడా జలమయమయ్యాయి. క్యుములోనింబస్ మేఘాల ప్రభావంతో వర్షాలు పడుతూ ఉన్నాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. సో మనకి 2 రోజుల పాటు ఇలాగ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో ప్రజలందరూ కూడా ఎల్లో హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.